భారత్ అమెరికా మధ్య జరిగినటువంటి ట్రేడ్ డీల్ విషయంలో అందరికీ అర్థం కాని విషయం ఏంటంటే, భారత్ రష్యా దగ్గర చమురు కొంటుందా లేదా? ఒకవైపు అమెరికా ఏమొచ్చేసి భారత్ రష్యా దగ్గర చమురు కొనడం లేదు, చమురు కొనమని చెప్పేసింది. అయితే రష్యా ఏమంటుంది, ఆ విషయం భారత్ చెప్పలేదు, మా దగ్గర కొంటుంది అని చెప్తుంది. ఇక్కడ భారతీయులకు కూడా కన్ఫ్యూజన్, అక్కడ అమెరికన్స్కి కూడా కన్ఫ్యూజన్. అసలు నిజంగా భారత్ ఏం చేస్తుంది? వాస్తవంగా భారతదేశం రష్యా దగ్గర చమురు కొనడం మానేయలేదు, కానీ తగ్గించిన మాట వాస్తవం. ఆంక్షల నేపథ్యంలో మనము అంతకుముందు 3% మాత్రమే రష్యా దగ్గర చమురు కొనేవాళ్ళం మన అవసరాల నిమిత్తం. కానీ ఆంక్షల నేపథ్యంలో దగ్గర దగ్గర మొన్నటి వరకు 43% వరకు మనం కొన్నాం. ఆ యొక్క ఆంక్షల నేపథ్యంలో తక్కువ ధరకి బ్యారల్లో ఒక $45కి, $50కి, $60 వరకు వచ్చింది కదా. ఆ నేపథ్యంలో మనం కొనడం జరిగింది, దగ్గర దగ్గర 43% కొన్నాం. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు అమెరికా దిగొచ్చి మనతో ట్రేడ్ డీల్ చేసుకోవడం, సుంకాలు తగ్గించడం, అలాగే ఇప్పుడు అన్ని విషయాల్లో కూడా భారత్కి తలొగ్గడం వల్ల అందులో ప్రధానమైనటువంటిది రష్యా దగ్గర చమురు కొనకూడదు. ఆ విషయంలో భారత్ అక్కడ మాత్రం తలొగ్గింది. ఎందుకు? రష్యా దగ్గర చమురు కొనకూడదు అన్న విషయానికి ఓపెన్గానే ఒప్పుకుంది. ఇప్పుడు రష్యా దగ్గర చమురు కొనడం అనేది తగ్గించేసింది. దగ్గర దగ్గర 15% ఇప్పుడు తగ్గించింది. ఇప్పుడు 25% మాత్రమే కొంటుంది. తర్వాత 21%కి వస్తుంది. ఆ తర్వాత 15%. ఇలా ఒక్కసారిగా మానేయకుండా అలా కాలం గడుస్తున్న కొలది కొంచెం కొంచెం అలా వదులుకుంటూ వస్తుంది. ఇప్పుడు ఈ తగ్గించినటువంటి చమురుని అలా మిగతా దేశాలు, గల్ఫ్ దేశాల దగ్గర, ముఖ్యంగా సౌదీ అరేబియా దగ్గర, అలాగే అమెరికా వెనిజులా దగ్గర కూడా ఇప్పుడు కొంటుంది భారత్. అయితే ఇక్కడ మనం బాధపడాల్సినటువంటి అవసరం ఏమి లేదు. రష్యాని మనం ఏం వదిలేయలేదు. దీనికంటే ఇక్కడ ఏదైతే మనం చమురు కొంటున్నామో దానికి బదులుగా దీనికంటే ఎక్కువగానే రష్యా దగ్గర బంగారం కొంటున్నాం. బంగారంతో పాటు వెజిటేబుల్ ఆయిల్ తీసుకుంటున్నాం. వెజిటేబుల్ ఆయిల్తో పాటు యానిమల్ ఆయిల్, అలాగే మరికొన్ని రేర్ ఎర్త్ మినరల్స్ విషయంలో కూడా ఒప్పందాలు జరుగుతున్నాయి. బొగ్గు ఇప్పటికే ఎక్కువగా కొంటున్నది మనం రష్యా దగ్గరే. కాబట్టి అన్ని వ్యాపారాలు జరుగుతున్నాయి. కేవలం చమురు విషయంలో మాత్రమే మనం ఇప్పుడు తగ్గించడం జరిగింది. మనం తగ్గించినటువంటి చమురుని చైనా కొనుక్కుంటుంది. మనం ఇక్కడ తగ్గించినటువంటి చమురుని సౌదీ దగ్గర భర్తీ చేసుకుంటున్నాం. అలాగే అమెరికా దగ్గర కూడా, అంటే వెనిజులా ఇప్పుడు అమెరికా చేతిలో ఉంది కదా, వెనిజులా దగ్గర కూడా కొనడం జరుగుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశం రష్యా దగ్గర కొనడం లేదా అంటే భారతదేశం ఏమి చెప్పడం లేదంటే కొనడం లేదు కాదు, తగ్గిస్తూ వస్తుంది. ఖచ్చితంగా 1 మిలియన్ కంటే తక్కువగా కొనే అవకాశాలు ఉంటాయి రాను రాను. 8 లక్షల బ్యారెళ్ళకి పడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అయినా పర్వాలేదు, ఇక్కడ రష్యాకి నష్టం లేదు, భారతదేశము బాధపడవలసినటువంటి అవసరం ఏమీ లేదు. మిగతా వ్యాపారాలు చాలా బాగా జరుగుతున్నాయి రష్యాకి భారత్కి. ముఖ్యంగా కొన్ని ఆయుధాలు సంయుక్తంగా కొంటున్నాం. మరి కొన్ని ఆయుధాలు ఏమొచ్చేసి నేరుగా కొంటున్నాం. అంటే సంయుక్తంగా అంటే వాళ్ళు మనం తయారు చేసుకొని టెక్నాలజీని పంచుకుంటూ కొనడం జరుగుతుంది. అలాగే Su-57 stealth యుద్ధ విమానాలకు సంబంధించి కూడా ఒప్పందాలు జరుగుతున్నాయి. కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు, భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు.